అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. ఖచ్చితంగా ఎవరికైతే డబ్బు సంపాదించే యోగం అనేది ఉంటుందో తప్పకుండా వారి కంట మాత్రమే ఇది పడుతుంది. ఇక ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాం, ఏం చేయాలి అనేది పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఆ యొక్క వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఇంకా మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ వీడియోలో మనం అదృష్టవంతులు మాత్రమే చూడగలరు అని చెప్పాను కదా, అది ఏంటి అనేది మీరు కొంచెం నిర్లక్ష్యం చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. రేపటి రోజున అంటే రేపు నవంబర్ 11వ తేదీ అంటే 11/11 మనకు angel day, portal day, universal portal day అని కూడా చెప్పబడుతుంది. చాలా చాలా పవర్ఫుల్ అయిన ఒక రోజు. ఎందుకంటే గ్రహాలన్నీ అనుకూలించే రోజు ఇలాంటి పోర్టల్ డే అనేది. మనం చాలా వరకు మన ఛానల్లో చెప్పుకుంటూ ఉన్నాం. ఈ 111 magic day, 222, 333, 999, 888, 666 ఇలాంటివి ఏంజల్ డే రోజున యూనివర్స్ గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. మనం ఏదైతే యూనివర్స్ దగ్గర అడుగుతూ ఉంటామో అది తిరిగి మనకు మంచి ఫలితాన్ని అనేది అందిస్తూ ఉంటుంది. అందువల్ల రేపటి రోజున అన్నిటికంటే, అన్ని ఏంజల్ డేస్ కంటే పవర్ఫుల్ అయిన ఒక రోజు 111. అందులో మనకు 11111 అంటే 41 కలిసి వచ్చింది.
అంటే మనకు నవంబర్ 11వ నెల అలాగే 11వ తేదీ 11/11 అనే ఒక సూపర్ పవర్ఫుల్ ఏంజల్ డే మేనిఫెస్టేషన్కి మనకు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మనం ఏదైతే యూనివర్స్ దగ్గర కోరుకుంటామో అది తప్పకుండా మనకు వచ్చే తీరుతుందని చెప్పొచ్చు అనమాట. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ మనం ఒక సంవత్సరం రోజులు ఎదురు చూడాలి కాబట్టి ఇలాంటి రోజున ఎవరు వదులుకోవద్దు. ఇక ఈ ఏంజల్ డే రోజున మన ప్రార్థనలు, మన కోరికలు, మన ఇష్టాలు, మనం ఎలా మంచిగా డబ్బుని సంపాదించాలి, ఎలా మనకు డబ్బు అనుకూలిస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఎలా అయితే మనం ప్రేయర్ చేస్తామో, ఎలా అయితే మనం కోరుకుంటామో అదే విధంగా జరుగుతాయండి. మనం ఒక నమ్మకంతో కానీ ఇలాంటి పోర్టల్ డే రోజున ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా అది మనకు జరిగే తీరుతుంది. అలాంటి అద్భుతమైన రోజు రేపు 11/11 మనకు 11వ నెల 11వ తేదీ అలాగే 11 గంటలకు అనేది చేసినప్పుడు ఆ కాంబినేషన్ అనేది చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. అందుకే ఇంత గట్టిగా చెబుతున్నాను. కాబట్టి రేపటి రోజున కరెక్ట్గా ఉదయం 11:11, అలాగే సాయంత్రం అంటే రాత్రి ఉంటుంది కదా, రాత్రి 11:11 ఎవ్వరు కూడా వదులుకోవద్దు. అందులో ఒక మెథడ్ అనేది మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఇది పూర్తిగా డబ్బు అనేది విపరీతంగా చేరే ఒక అద్భుతమైన మేనిఫెస్టేషన్ మెథడ్ అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. ఎలాంటి ఖర్చు అనేది కూడా లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెథడ్ అనేది రేపటి రోజున చేసి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రేపటి రోజున ఏం చేయాలి, ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వటానికి ఎలాంటి రూల్స్ లేవండి. మేము తెలియకుండా నాన్ వెజ్ తినేసాము, లేదా మేము అంటూ ముట్టు తీటి ఇట్లాంటివి ఉన్నాయి, పీరియడ్స్ టైము ఇలాంటివి ఏమీ లేదు. అదేవిధంగా మీరు ఏదైనా వేరే ఊరికి, మీ అమ్మ వాళ్ళ ఊరికో లేదా చుట్టాల ఊరికో వెళ్ళినా కూడా అక్కడ కూడా ఈ మేనిఫెస్టేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు. అందువల్ల ఎలాంటి రూల్స్ లేదు కాబట్టి ఏ మతం వాళ్ళైనా కూడా ఎలాంటి అనుమానం లేకుండా చేసుకోవచ్చు ఈ మెథడ్ని. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమేనండి. అలాంటి డబ్బు అనేది విపరీతంగా మీకు వచ్చే ఒక అద్భుతమైన రోజుగా భావించి ఈ రోజున ఎవ్వరు వదులుకోకుండా ఈ చిన్న మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. ఏం చేయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. వైట్ కలర్ పేపర్ అయినా వైట్ కలర్ చార్ట్ అయితే ఇంకా మంచిది. చార్ట్ అర్జెంటుగా మాకు దొరకలేదు అన్నప్పుడు పేపర్, వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. దీనిపైన ఇప్పుడు నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఈ సింబల్ అనేది మీరు రాసుకోవాలి. చాలా సులభం అండి. మూడు మనకు ట్రయాంగిల్ అనేది రావాలి. పైనుంచి కిందకు ఒకటి, కింద నుంచి పైకి ఒకటి, మధ్యలో ఒక ట్రయాంగిల్ అనేది రావాలన్నమాట. ఈ ట్రయాంగిల్ అనేది నేను రాసి కూడా చూపిస్తానండి. ఈ యొక్క ట్రయాంగిల్ అనేది మనం వేసి ఇప్పుడు స్క్రీన్ మీద ఏదైతే ఉందో సేమ్ అలాగే రాసి ఇప్పుడు ఒక దాని కింద మీరు 11 సార్లు ఈ యొక్క ఒక మేనిఫెస్టేషన్ అనేది రాయాలి. 11 సార్లు, కరెక్ట్గా 11 సార్లు అనేది రాయాలి. I am a money magnet, I am a money magnet, I am a money magnet అని 11 సార్లు రాసుకోవాలి. ఒక వైట్ కలర్ చార్ట్ పేపర్ తీసుకోండి, లేదా వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. పైన ఇప్పుడు చూపిస్తున్న సింబల్ వేసుకోండి. దాని కింద 11 సార్లు I am a money magnet అనే ఒక స్విచ్ వర్డ్ రాయండి. ఇలా 11 సార్లు రాసిన తర్వాత మీరు ఈ యొక్క పేపర్ని భద్రంగా మీ బుక్కులోనో, బ్యాగ్లోనో లేదా పర్సులోనో పెట్టుకోండి. దానికి ముందుగా నిద్రపోయే ముందు, అంటే ఆ 11వ తేదీ రేపటి రోజున నిద్రపోయే రోజు తల కింద అనేది నాలుగుగా మడిచేసి తల కింద పెట్టుకొని, దిండు కింద పెట్టుకొని నిద్రపోతే ఇంకా పవర్ ఇచ్చినట్టు, మనకది చాలా బాగా అబ్జర్వ్ అయినట్టు అనమాట. మన దగ్గరకు వచ్చేసింది ఆ యొక్క మేనిఫెస్టేషన్ మెథడ్ అనేది మనకు దగ్గరకు చేరింది. యూనివర్స్ అనేది మనకు ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తుంది. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షించబడే ఒక పాజిటివ్ అయిన ఒక వైబ్ అనేది మనకు వస్తుంది. ఆ రాత్రి ఒక రేపటి రోజున మీరు తల కింద అనేది పెట్టుకోండి. తెల్లారులేసి మీరు ఏదైనా సరే చక్కగా ఒక బుక్లోనో మీరు సేఫ్గా ఉండే దగ్గర పెట్టుకోండి. లేదు అంటే మీరు ఎక్కువగా అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు, ఎక్కువగా పూజ గదిలో ఒక గోడకు అంటించటమో లేదా వంటగదిలో ఒక దగ్గర అంటించటమో చేసి అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉండాలి. లేదా ఒక సెల్ఫ్ ఉంది, ఆ సెల్ఫ్లో అంటించుకొని మేము చూసుకుంటామండి, డ్రెస్సింగ్ టేబుల్ పక్కన అంటించుకుంటే మేము చూసుకుంటూ ఉంటామండి. అలా మీకు ఎక్కడైతే కంఫర్టబుల్గా ఎక్కువగా చూస్తూ ఉంటారో ఆ ప్లేస్లో అనేది సెలో టేప్ వేసి అట్లాగా ఒట్టు పెట్టేసుకోండి. అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఇంకా చార్ట్ పేపర్ అయితే మీకు అసలు ఎక్కువ రోజులు వస్తుంది. చార్ట్ పేపర్ అయితే ఇంకా బెస్ట్. లేదు అంటే మామూలు A4 షీట్లు అయినా సరే, ఏదైనా బుక్లో పేపర్లో అయినా సరే రాసుకోండి. ఇక ఏ కలర్ పెన్నుతో రాయాలనే అనుమానం ఉంటుంది కదా, red colour or green colour, A colour, ఈ రెండిట్లో ఏ కలర్ అయినా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. స్కెచ్, మార్కర్, హైలైటర్, పెన్ ఏదైనా సరే ఉపయోగించుకోండి. I am a money magnet 11 సార్లు రాయాలి. మీరు చేయవలసింది ఇంతే ఫ్రెండ్స్. చాలా చాలా పవర్ఫుల్ అయిన ఒక మెథడు, అందులో చాలా పవర్ఫుల్ అయిన ఒక switch word. I am a money magnet అంటే నేను డబ్బుని ఆకర్షించే ఒక అయస్కాంతాన్ని అని అన్నట్టు. అంటే అలా మనకు ఈ యూనివర్స్ అనేది మనకు చేర్చి పెడుతుంది. కాబట్టి ఎక్కువ డబ్బు ఆకర్షణీయవంతంగా మీకు చేరే ఒక అద్భుతమైన రోజు రేపటి రోజున ఉదయం 11:11 ఆరంభించండి. ఉదయం కుదరలేదు అంటే రాత్రి 11:11 సరే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయ్యి మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.